ఎనభై తొమ్మిది అయింది సార్ ఇప్పుడు.
ఎన్ని ఎన్ని ఆ, మొత్తం ఎన్ని?
ఐదు ఎనభై తొమ్మిది అయింది సార్. నాలుగు బూతులు. మొత్తం మూడు వేల మూడు వేల ఐదు వందల ఇరవై ఎనిమిది సార్.
స్లోగా ఉంది బాగా. సో మనం ఏం చేయాలా? పిలిపించాలి అందరినీ, ఫోన్లు చేసి.
ఫోన్ చేస్తున్నాం సార్, వాటిలో కొట్టేస్తున్నాము ఇప్పుడు మిగతా phone.
వన్ ట్వంటీ ఫోర్ కొంచెం స్పీడ్గా ఉంది సార్.
Eighty seven Gnaneshwari Yarlagadda. Eighty six Venkatrao Yarlagadda.
జిల్లాల గ్రాడ్యుయేట్ అభ్యర్థిగా పోటీ చేస్తున్న ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారికి పోటీ చేస్తున్న ఎన్నికల్లో భాగంగా ఓటేస్తాకి హై స్కూల్ రావడం జరిగింది. ఓటింగ్ సరళి బాగానే ఉంది. దాదాపు ఒక ట్వంటీ పర్సెంట్ కొన్ని బూతుల్లో అయింది, థర్టీన్ పర్సెంట్ కొన్ని బూతుల్లో అయిన పరిస్థితి. ఓటింగ్కి పట్టభద్రులు కానీ, గ్రాడ్యుయేట్స్ కానీ, టీచర్స్ కానీ అందరూ ఓటు హక్కుని వినియోగించుకోవాల్సిందిగా మీడియా ద్వారా కోరుతున్నాం. సమాజంలో బాధ్యతాయుత స్థానంలో ఉన్న టీచర్స్ కానీ, అలాగే చదువుకున్న పట్టభద్రులు కానీ మీరు ఇవాళ ఓటింగ్ కనీసం నైంటీ ఫైవ్ పర్సెంట్ జరిగితేనే అది సమాజ హితంగా భావించాల్సిన పరిస్థితి. నిరక్షరాస్యులు ఓటేయటానికి రాలేదంటే అర్థం ఉంది, కానీ అక్షరాస్యులు అయ్యి గ్రాడ్యుయేట్లైన గ్రాడ్యుయేట్స్ కానీ, టీచర్స్ కానీ వీళ్ళు ఓటింగ్కి రావాల్సిందిగా మీ ద్వారా అప్పీల్ చేస్తున్నా. అప్పుడే ప్రజాస్వామ్యానికి ప్రజాస్వామ్యం పది కాలాల పాటు పరిడి వెళ్ళాలంటే చదువుకున్న వాళ్ళు బాధ్యతగా ఉండాల్సిన అవసరం ఉంది. ఈరోజు అందరినీ ఓటేయాల్సిందిగా నా గన్నవరం నియోజకవర్గంలో ఉన్న పద్నాలుగు వేల మూడు వందల మంది గ్రాడ్యుయేట్స్ని, టీచర్స్ని నాలుగు గంటల్లో ఓటేయాల్సిందిగా మీ మీడియా ద్వారా కోరుతున్నాను. Thank you.